ఈ travel of Kannappa is very special. ఎందుకంటే ఒకవైపు ఏమో పీరియాడికల్ movie షూట్ చేయడం, డిఫరెంట్ లొకేషన్, వండర్ఫుల్ లొకేషన్, అంటే ఎర్త్లోనే the last beautiful piece అంటారు అది. మేబీ టూ హండ్రెడ్ సెంచరీలో మన ఇండియా అక్కడ అలాగే ఉండి ఉండొచ్చేమో. సో ఆ బ్యూటీని ఎంజాయ్ చేసాము. ఒకవైపు ఏమో సినిమా గురించి ఆ, అదేంటి ఇదేంటి అని క్వశ్చన్లు చాలా వచ్చాయి. అక్కడ నుంచి ఇవాళ రోజు అంటే ఆ ఆ జర్నీ అంతా చూస్తుంటే చూస్తుంటే ఎంత పాజిటివ్, ఒక ఫిఫ్టీన్ డేస్లో ఎంత పాజిటివ్ వైబ్ వచ్చిందంటే movie గురించి టోటల్ పాజిటివ్ వైబ్స్. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. జస్ట్ ఇంకా వన్ నైటే, రేపు పొద్దున అందరూ మనం సక్సెస్ చూడబోతున్నాము. And we are all very confident about the movie. అందరూ ఎంజాయ్ చేయండి. ఇలాంటి movie వచ్చేసి వెరీ రేర్ రావడం, అది చేయడం కూడా అంత ఈజీ కాదు. ఇంతమంది ఆర్టిస్టులతోటి, ఇంతమంది స్టార్స్ క్రూ తోటి ఒక movie లో అందరూ ఉండటం కూడా అంత ఈజీ కాదు ఈ రోజుల్లో. సో డెఫినెట్గా మీకు ప్రామిస్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ చూస్తాను కాబట్టి నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంది. మీరు కూడా ఎంజాయ్ చేస్తారు, అందరూ రండి. And I'm very very happy that ఈ బుక్ my షోలో కానీ దీంట్లో కానీ నిన్నటి నుంచి ట్రెండింగ్లో ఉంది. And good luck to the team. Thank you so much.